నమస్కారం, బాగున్నారా?
బాగున్నామండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు సుధీర్ కృష్ణ అండి.
సుధీర్ కృష్ణ గారు. ఎక్కడ ఉప్పుగుండూరేనా మీ చిన్నగంజాం.
లేదండి, చినగంజాం. అవును.
ఆదివారం అని ఇక్కడ తినడానికి వచ్చారు, ఏదైనా పని మీద వచ్చారు?
లేదండి, ఫ్రీక్వెంట్గా చినగంజాం నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాము ఏమన్నా తినాలనిపిస్తే. ఎందుకంటే ఫుడ్ స్పాట్ ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు. So the best place, quality కానీ ఏదైనా చుట్టుపక్కల ఉన్న పద్దెనిమిది గ్రామాల్లో ఉన్న ఎక్కడ ఎవరైనా కూడా తినడానికి ఇక్కడికే వస్తారు. ఈవినింగ్ ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుంది.
అవునా? మీరు ఎప్పటి నుంచి వస్తూ ఉన్నారు?
నేను నాకు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి మా బ్రదర్ వాళ్ళతో వస్తూ ఉంటాను. అది ఇంత రెనోవేట్ అవ్వలేదు, అప్పుడు కంజెస్టెడ్గా ఉండేది. సో అందరికీ వెసులుబాటు కల్పించడానికి వీళ్ళు రెనోవేట్ చేసి అందరికీ కూర్చుండే విధంగా ఏర్పాటు చేశారు. సో ఫుడ్ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చాలా రీజనబుల్గా ఉంటుంది.
స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం ప్రకాశం జిల్లా Ongole కు సమీపంలో ఉన్న ఉప్పుగుండూరు గ్రామంలో ఇక్కడ సతీష్ అన్నగా నిర్వహణ చేస్తున్నటువంటి ఆహారశాలకు మంచి గుర్తింపు ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు వచ్చాను. నాకు తెలిసి మన Food Book ప్రారంభించినటువంటి తరుణంలో అనేక ప్రసారాలు చేస్తూ ఉన్నప్పుడు ఈ ఊరికి సంబంధించిన వారు, అలానే ఈ ఆహారశాల తెలిసిన వారు మనకు తెలపడం జరిగింది. ఆ సమయంలో అన్నని అనుమతి కోరాం. కాకపోతే ఆ తర్వాత కరోనా పరిస్థితులు ఇవన్నీ రావడం రీత్యా చేయలేదు.
కరోనా టైం.
తమ్ముడు నవీన్ ద్వారా ఈరోజు మరలా అన్నను సంప్రదించి అనుమతి తీసుకుని ఈవేళ ప్రసారం చేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఇక్కడ ముఖ్యంగా పలావ్, అలానే కిచిడి అంటారు, కిచిడి పలావ్ అంటారు, పుష్క అంటారు, అత్యంత ప్రసిద్ధి. అలానే పరోటా కూడా.
ఆ! పరోటా కన్నా.
ఈ ఊరితో పాటు చుట్టుప్రక్కల గ్రామాలు సుమారుగా ఒక ముప్పై ఇరవై ఇరవై గ్రామాల్లో కూడా ఈ ఆహారశాలకు మంచి గుర్తింపు ఉంది.
ఇరవై గ్రామాలు ఇ ఇరవై గ్రామాల్లో. ఆ!
శుభకార్యాల సమయంలో కూడా ఆహారాన్ని ఇక్కడి నుంచి తీసుకుంటాం.
ఆ! క్యాటరింగ్.
అన్న ధన్యవాదాలు అనుమతించినందుకు.
ఆ! ఆ! Thanks.
ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
మీ పేరు సతీష్, మీరేనా ప్రారంభకులు?
ఆ! సతీష్. ఆ! నేనేనండి. హ్మ్.
అన్న ఎప్పుడు ప్రారంభించారు?
టూ థౌజండ్ వన్ నుంచి స్టార్ట్ చేశాను.
రెండు వేల ఒకటి.
హ్మ్.
అంటే ఒక ఉపాధి నిమిత్తం ఆహారశాలను ఏర్పాటు చేసుకొని మీరు తయారు చేస్తారు, సిబ్బందితో తయారు చేయిస్తారు.
ఆ! అవునవును. అవును.
మంచి పేరు పొందారన్న. ఆ పేరు రావడానికి గల కారణం ఏంటి? మీ కృషి ఏంటి అసలు?
<chuckles> అంటే కష్టపడి పని చేసుకుంటున్నాను. హ్మ్.
ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర పరోటా, కిచిడి, బిర్యానీ, క్యాటరింగ్ చేస్తూ ఉంటాం. Veg and non veg catering చేస్తూ ఉంటాం. స్నాక్స్, Chicken snacks items ఇట్టా.
ఎవరన్నా మిమ్మల్ని సంప్రదించినా కూడా వండి తీసుకుపోయి
క్యాటరింగ్, రెగ్యులర్ క్యాటరింగ్ ఉంటాయి.
కోడి కూర కూడా ఉంటుంది, ఇంకేదైనా వండిస్తారు.
ఏదైనా Chicken, Mutton, ప్రాన్స్, ఫిష్ ఏదైనా.
ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది ఆహారం ఇక్కడ అందుబాటులో?
టెన్ టు నైట్ ట్వెల్వ్ దాకా ఉంది. Morning ten to night twelve one దాకా ఉంటుందండి.
ఎక్కడ ఉప్పుగుండూరులో మన హోటల్ ఎక్కడుంది?
ఉప్పుగుంటూరులో సినిమాల దగ్గర ఉందండి.
ఇక్కడ సినిమా హాల్ ఉందా?
అంటే ఓల్డ్ ఇప్పుడు లేదులేండి, సినిమా సెంటర్ అంటారు ఈ సెంటర్ని.
అంతకు మునుపు. ఆహా, ఎందుకని హాల్ ఉండడం రీత్యా cinema centre అంటారు.
హాల్ ఉంటాం cinema centre, హై స్కూల్ ఆపోజిట్లో హై స్కూల్.
ఇంతకు మునుపు ఇటే కదా రహదారి, చీరాలు వెళ్ళాలంటే ఇటే.
ఇంతకుముందు ఇక్కడ, ఇప్పుడు బైపాస్ వచ్చిందండి.
ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు మీకు తెలిసి?
ఇక్కడ ఈదుమూడి, దుద్దుకూరు, రాచపూడి, ఇటు ఇటు చౌటపాలెం, అమ్మనబోలు, నాగులపాడు, బొమ్మేవారం, కళ్ళగుంట వీళ్ళందరూ వస్తూ ఉంటారు.
నాగులపల్లిపాటు నుంచి కూడా. ఈ పరిసర గ్రామాల వాళ్ళు ఎక్కడికి తినాలనుకుంటారు. ధరలు ఎలా ఉంటాయి అన్న?
ధరలు రీజనబుల్గా ఉంటాయండి, రీజనబుల్ రేట్స్.
భోజనం ఎంత?
భోజనం ఎయిటీ రూపీస్ అండి.
ఎనభై.
ఎయిటీ రూపీస్ అండి, ఎనభై రూపాయలు.
ఎన్ని కూరలు ఉంటాయి? ఎలా?
ఐదు కూరలు ఉంటాయండి, పెరుగు ఉంటుందండి.
ఐదు కూరలు, పెరుగు కూడా. భోజనం సాయంత్రం ఉంటుందా ఉదయమేనా?
ఓన్లీ మధ్యాహ్నం ఉంటాయండి.
మధ్యాహ్నమే. మధ్యాహ్నం భోజనం ఉంటుంది. సాయంత్రం ఏముంటాయి?
కిచిడి, పలావ్, పరోటా,
ఇవన్నీ సాయంత్రం ఉంటాయి.
Chicken స్నాక్స్ ఉంటాయి, స్నాక్స్ ఐటమ్స్.
ఉదయం పూట దోశలు అయ్యే ఉండవు.
అవి ఉండవు మార్నింగ్ టైం
మున్ముందు ఏమన్నా పెట్టే ఆలోచన ఉందా?
లేదండి.
అది ఎవరైనా కానీ పదకొండు గంటల నుంచి రాత్రి పన్నెండు లోపు వస్తే మంచి ఆహారాన్ని ఇక్కడ తినొచ్చు.
రాత్రి పన్నెండు పన్నెండు గంటల. అవును సార్, అవును.
పోతే ఇంతకు మునుపు ఇంత లేదు కదన్నా, ఎప్పుడు మార్చారు?
ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి ఎస్టాబ్లిష్ చేసాం.
చాలా బాగుంది, చాలా బాగా తీర్చిదిద్దారు.
అవును అవును,
అంటే ముందు నుంచి కూడా ఆలోచన ఉందా ఈ విధంగా నాకు ఒక
ఉందండి, ఉందండి, ఉంది.
మీరు తయారు చేస్తూ ఉంటారా ఎప్పుడన్నా?
చూస్తూ ఉంటాం, చేస్తాం చేస్తాం.
మీకు ఏమి ఇష్టం ఇక్కడ బాగా మీ హోటల్లో లభించే వంటకాల్లో మీకేమి ఇష్టం?
ఇక్కడ కిచిడి పలావ్ బాగుంటుందండి, పరోటా బాగుంటుంది, Chicken స్నాక్స్ ఐటమ్స్ బాగుంటాయి.
ఇప్పుడు రెండు రెండున్నర అవుతుంది. తిన్నారు ఇంతకు మీరు?
తిన్నామండి, రైస్ తిన్నాం, రైస్ తిన్నాం.
ఏం తిన్నారు? భోజనం ఇవాళ ఏం తినమంటారు మమ్మల్ని?
మీరు మా దగ్గర కిచిడి పలావ్ బాగుంటుందండి, తినండి.
అంతకు మునుపు కిచిడీ పలావ్ పరోటా ఉండేది, ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు మామూలు క్యాటరింగ్ మీల్స్ ఉన్నాయి, మీల్స్ అన్ని రకాలు ఉంటాయండి.
అన్ని రకాలు. అంటే అక్కడ పుల్కా కూడా ఉంటుందని అన్నారు, ఉంటుందా?
పుల్కా కూడా ఉంటుంది, ఈవినింగ్ ఉంటుందండి పుల్కా.
సాయంత్రం పూట పుల్కా ఉంటుంది. పుల్కాలో కూరలు ఏమేమి?
పుల్కా, పాలక్ టమోటా, పాలక్ పన్నీరు, మేతి చామన్.
అన్ని రకాలు ఉంటాయి. అంటే మండల కేంద్రం కాకపోయినా కూడా పెద్దూరు. ఈ ఊర్లో అలానే చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఉప్పుగుండూరు వెళ్ళి తినాలి పలాంది అన్న విధంగా ఏర్పాట్లు చేశారు మీరు.
అవును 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 సార్. Okay sir,
ధన్యవాదాలన్నా, మీరు అనుమతి ఇచ్చారు, అలానే మంచి ఆహారం మాకు అందించబోతున్నారు.
okay.
లోపలికి వెళ్ళి తమ్ముడు నవీన్తో పాటు అంజిరెడ్డి మేము కలిసి ఇక్కడ ఆహారం గురించి మీతో పంచుకుంటాం.
మన నవీన్ మన కార్యక్రమాలు వీక్షిస్తూ ఉంటారు, ఉప్పుగుండూరే. తను ఇటీవల వారిని సంప్రదించి మరల మనకి అనుమతి తీసుకొని ఆహ్వానించారు ఈ ఆదివారం. సంతోషం నవీన్తో ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం. అలానే అంజిరెడ్డి అంజిరెడ్డి నాకు తెలిసిన వారిలో అత్యంత మంచి వ్యక్తి, నాకు దగ్గరవాడు అనమాట, మావోడే. అసలుకి ఈ ప్రసారంలో మేము ఉండేటువంటి తీరు వేరు, ప్రసారం కాకుండా సాధారణ రోజుల్లో సాధారణ సమయంలో ఉండేటువంటి ఏంద్రా ఆ వాతావరణం వేరనమాట. అంత హాస్యం వాడుంటే వస్తుంది మా మధ్య. తిందామా నవీన్?
ఆ! తిందాం. తిందామన్నా.
తొలుతగా మీ దగ్గర బిర్యానీ ఉంది కదా, ఇక్కడ పుష్క ప్రసిద్ధి కదా, పుష్క తీసుకోండి, మీరు కూడా తీసుకోండి.
అవునన్నా. అవును. ఇక్కడ మా పుష్క మంచి ఫేమస్. ఆ! సరేనన్నా.
మీరు ఎప్పటి నుంచి తింటూ ఉన్నారు? అని పుష్క తీసుకో, ముందు పుష్క తిని తర్వాత బిర్యానీలోకి వెళ్దాం.
హ్మ్.
పుష్క తీసుకోండి. ఇలా తింటేనే చాలా బాగుంటుంది అనమాట, అందరం పంచుకొని.
ఆ! అది
మీరు బడికి వెళ్ళినప్పుడు కానీ లేదంటే మీ కార్యాలు మీరు పనిచేసే దగ్గర కానీ ఒకరి కూరలో ఒకరు మార్చుకుంటూ ఉంటుంటారా?
మార్చుకుంటామన్నా. అంటే షేరింగు చాలా బావుంటుంది.
అవును
ఫ్రెండ్‌షిప్పు గూడా వాల్యూ గూడా పెరుగుతుంది.
అవును. ఎప్పుడైనా కానీ పొలాల్లో కళ్ళం అప్పుడు లేకపోతే ఏదైనా పని మీద పొలంకి వెళ్ళినప్పుడు ఆ పని చేసిన తర్వాత తినే సందర్భం ఉంటుంది చూసారు, ఒక ముద్ద అదనంగా తింటాం.
అవును. అవునన్నా.
<laughs>
అదనం ప్లస్సు అది పచ్చడి కారమైనా సరే చాలా ఎక్కువ పోతుంది. టేస్టీగా ఉంటుంది.
అదే రుచిగా ఉంటుంది.
పని చేసిన తర్వాత వెంటనే అన్నం తి అక్కడ తింటే బావుంటుంది.
మీరు ఎప్పటి నుంచి తింటూ ఉన్నారు నవీన్ ఇక్కడ?
నేను చి చిన్నప్పటి నుంచి తింటూ ఉన్నానన్న. అంటే ఇక్కడ ముప్పై రూపాయల నుంచి నాకు తెలుసు.
ఆహా.
పుష్క అంటే ఇంట్లో వాళ్ళు వేరే ఊరెళ్ళినప్పుడు ఇంట్లో ఫుడ్ ఉండదు. అప్పుడు మాకు వెంటనే గుర్తొచ్చేది అదే సతీష్ అన్న హోటల్ పుష్కానే. వెంటనే పుష్కా కోసం ఇక్కడ తింటాం. ఇప్పుడు పుష్కా ఇంక రైస్ ఎప్పుడు రైస్ ఏముంది కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అనుకుంటే ఆహ్, అది.
పోతే ఇక్కడ ఈ ఆహారాన్ని పుష్క అంటారు, కిచిడి పలావ్ అంటారు, పలావ్ అంటారు, వివిధ రకాల పేర్లతో పిలుస్తారు.
పరోటా, పరోటా. కిచిడి పలావ్ అంటారు.
రుచి చూద్దాం.
అవునన్న. ఆ! చూద్దాం.
పోతే మనకి కోడి కూర, గుడ్డు, అలానే ఇది గోంగూర, గోంగూర అందించడం జరిగింది.
గోంగూర పచ్చడి. రెండు కాంబినేషన్ బావుంటుందన్న.
అందుకే నువ్వు కూడా తీసుకున్నావా?
హ్మ్.
తిందాం,
స్టార్ట్ చేద్దాం.
చాలా బాగుంది.
బావుండిద్దన్న.
ఉట్టుది తినేయచ్చు.
హ్మ్. అసలేం కలుపుకోని అవసరంలా. డైరెక్ట్‌గా వెళ్ళిపోతుంది. ఇంకో గోంగూర పచ్చడి కొంచెం టచ్ చేయండి.
కొంచెం
చాలా చాలా బావుంటుంది.
గోంగూర పచ్చడితోనా?
అవునన్న.
ఒక్కసారి గోంగూర పచ్చడితో తిందాం నవీన్ చెప్పినట్లు. చాలా బాగుందండి.
మసాలా అస్సలు లేదు చెప్పాలంటే.
హ్మ్. తక్కువ.
చాలా తక్కువ మసాలా. బీపీటీ బియ్యం లాగున్నాయి.
ఆ! మంచి బియ్యం. బీపీటీ బియ్యం వాడతారు. మంచి బియ్యము. ఎప్పుడు ఒకటే క్వాలిటీ.
మెతుకులు పొడి పొడిగా ఉండడం రీత్యా తింటున్నప్పుడు తృప్తికరంగా ఉంది.
చాలా బావుంది.
ఆ మెతుకు ఏంటంటే విడమర్చి ఉంటుంది కనుక తింటున్నప్పుడు ఆ నాలుగు కూడా తృప్తికరం.
అవును. అవునన్న.
బాగుంది, చాలా బాగుంది. సాధారణంగా ఎప్పుడైనా మనం ఈ మార్గం గుండా చీరాల వైపు వెళుతున్నప్పుడు ఎక్కడ తినాలి ఏం తినాలి అన్న దానికి ఒక సందేహం, ఎక్కడ బాగుంటుందో అని తెలియదు కదా మనకి.
అవునన్నా. అంటే తెలీదు. తెలీదు.
నాకు ఇప్పటికి కూడా వెళ్తే చీరాల్లో అన్న తింటాం, లేదంటే Ongole కైనా వెళ్ళిన సందర్భాన్ని తింటాం.
కొంచెం ఇలా అటుపక్క కొంచెం పోలేదు.
పోయిందా? ఓకే.
ఆ! రైట్.
అయితే ఈ ప్రసారం ద్వారా ఎవరికైనా కూడా, అంటే సాధారణంగా నేను ఇక్కడికి వెళ్ళి తినండి అని చెప్పను, అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రుచి.
అవును.
కాకపోతే నాకు బాగా నచ్చింది అనుకోండి ఆహ్వానిస్తా.
అవునన్న.
ఒక మంచి కిచిడి పలావ్ తినాలనుకుంటే ఇక్కడికి రండి. ఇంతకు మునుపు కూడా మేము Ongole నుండి చీరాలకు వెళ్ళేటప్పుడు కానీ, చీరాల నుంచి Ongole కి వెళ్ళేటప్పుడు కానీ మార్గ మధ్యలో తినాలంటే సందే, అంటే ఇక్కడ ఉంటే ఉన్నట్టు అంత మునుపు ఉంది, లేని సందర్భంలో ఎక్కడ తినాలనేది ఒక
అవునన్న. అదే క్వెషన్ మార్క్.
సందేహం.
సందేహం.
మీరు ఎవరైనా ఈ ప్రసారం చూస్తే రండి, ఇక్కడ మాత్రం ఈ కిచిడి పలావ్ని ఖచ్చితంగా రుచి చూడండి. సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల పైగా నిర్మాణంలో ఉంది ఆహారశాల.
అవునన్నా.
ఒక మంచి పేరు లభించిందంటే ఇక్కడ
క్వాలిటీ.
నాణ్యతతో పాటు ముఖ్యంగా పేరు తెచ్చింది ఈ పలావ్.
హ్మ్.
నేను అన్నతో మాట్లాడతాను, చెప్తాను. నేను శుభకార్యాల సందర్భాల్లో వీళ్ళు వండి వడ్డిస్తారు.
ముందు ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
ఉల్లిపాయ తీసుకోండి, చాలా బాగుంది. చిన్నపిల్లలకు కూడా బాగా నచ్చుందమ్మా అంటే అనిపించరు.
హ్మ్. అవునన్నా.
మన్
చిన్నపిల్లలు కూడా మామూలుగా అయితే మా కారం ఎక్కువ వాళ్ళు ఎక్కువ తినలేరు. అదే పుష్కా కిచిడి పెట్టామంటే అసలా వాళ్ళకి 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 తెలియకుండా తినేస్తారు. అంత తక్కువ కారం, తక్కువ మసాలా, అరుగుదల కూడా దా దానికి ఇబ్బంది ఏమి ఉండదసలు.
అవునవును.
చాలా బావుంటుంది.
అలానే వడ్డించినటువంటి కోడి కూర నాటుగా ఉంది. సాధారణ కోడే ఇది, నాటుకోడి అయితే కాదు.
అవును సారా.
వండినటువంటి తీరు గ్రామీణ తరహా ఉంది, అంటే ఆహారశాలలో ఉన్న రకం కాదు.
అవును.
నేను చూసినటువంటి పాకశాలలో శుభ్రత వహించిన వారిలో వీళ్ళు ప్రముఖంగా ఉంటారు.
ఉంటారు ఖచ్చితంగా.
అది నాకు బాగా నచ్చిందండి. వంట చేసేటువంటి తరుణంలో చాలా శుభ్రత అయితే పాటిస్తూ ఉన్నారు.
గోంగూర కూడా చాలా బాగుంది నవీన్.
అన్న గోంగూర అసలు ఈ కిచిడీకి టేస్ట్ని కొంచెం టర్న్ చేసేది గోంగూర. ఇక్కడ గోంగూర ఎందుకంటే చార్వా కన్నా ఇప్పుడు చార్వా కూడా ఇచ్చారు మనకి, గ్రేవీ కూడా ఇచ్చారు.
మలిచేదే గోంగూరే.
వీటికన్నా గోంగూర పచ్చడ కొంచెం ఆ కిచిడీలో వేసుకొని కలిపి కొంచెం ఒక ఉల్లిపాయ ముక్క తీసుకొని తింటుంటే ఉంటుంది, చాలా బాగుంటుంది అన్న. అస్సలు హ్యాపీగా తినొచ్చు.
కొందరికి గోంగూర నచ్చదు. ఎందుకు నచ్చదు అంటే పులుపు ఎక్కువైపోతే అది ఎక్కువ ప్రభావితంగా ఉండి
అవునన్న, పులుపుదనం ఎక్కువ ఉండి నోటికి ఉన్న రుచిని పోగొడుతుంది, ఉండదు.
అసలు ఇష్టంగా ఉండదు అనమాట. ఈ గోంగూర పచ్చడి ఏంటంటే పులుపు తక్కువగా ఉంది, తెల్లన్నంలో కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
తెల్ల వైట్ రైస్ కూడా తినొచ్చు అన్న.
పచ్చడి మాదిరిగా చేశారు, గోంగూర కాకుండా కూర కాకుండా పచ్చడిలాగా చేశారు, చాలా బాగుంది.
అవును, ఇప్పుడు ఇది కిచిడీలోకి బాగుంటుంది, వైట్ రైస్లోకి బాగుంటుంది. అసలు రెండు రెండు రెండిటికి కలిపి తినొచ్చు హ్యాపీగా, బాగుంటుంది. ధనియాలు కూడా బాగా బాగా ధనియాలు కూడా వేస్తారు.
దేంట్లోకైనా పోపు గింజలు.
అందువల్ల అన్ని రకాల దినుసులు వేయడం వల్ల దీనికి రుచి పెరిగిపోయింది.
అవునవును,
అందుకు చాలా బాగుంటుంది టేస్ట్ అన్న, బాగుంటుంది.
నాకు క్యాప్సికమ్ బాగా ఇష్టం. బిర్యానీ తిన్నారు, ఎలా ఉంది?
బిర్యానీ బాగుందన్న. ఇది కూడా కాకపోతే లైట్ మసాలా, జస్ట్ ఎక్కువ మసాలా కాకుండా, ఎక్కువ ఘాటుదనం లేకుండా లైట్ మసాలా, సింపుల్ ఫ్రై, సింపుల్గా తినొచ్చు. బాస్మతి బియ్యంతో బిర్యానీ.
ఎలా ఉంది రంజిరెడ్డి?
బాగుంది.
బాగుందా?
మసాలా తక్కువ ఉంది, తినేదానికి బాగుంది.
ఇందాక కిచిడి పలావ్ పుష్క ఎలా ఉంది?
కిచిడి పుష్కా కూడా బాగుంది.
బాగుందా? ఎక్కువ మసాలా అనిపించకుండా.
మసాలా అనిపించలేదు, బాగుంది తినేదానికి.
మనం ఎనభై రూపాయలు కదా గుడ్డుతో అయితే తీసుకున్నటువంటి ఈ ఆహారం సంతృప్తులను చేస్తుంది.
అవునన్న, గుడ్డుతో ఎనభై.
తర్వాత మాత్రం కడుపులో ఇబ్బంది అయితే అసలు పెట్టదు. ఒక మంచి ఆహారం ఉప్పుగుండూరులో తిన్నామన్న భావంతో ఎప్పటికీ అలానే ఉంటుంది. ధన్యవాదాలు నవీన్. మీ వలన మీరు అనుమతి తీసుకుని ఈరోజు ఆహ్వానించడం వల్ల మంచి ఆహారంతో పాటు ఓ ప్రసారం అన్నది చేస్తూ ఉన్నాను ఈ సమయంలో.
Thank you అన్న. అన్న, మీరు ఇటువంటి ఇంకా మంచిగా ఎన్నో చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
ధన్యవాదాలు నవీన్.
మీరు చేసే వీడియోలు చాలా బాగుంటాయి అసలు.
ఎందుకనంటే మీరు ఇప్పటి నుంచి కాదు, మధ్యలో నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేకపోవడం, అటు పోవడం, అందుకే ఆలస్యమైంది. నేను ఖచ్చితంగా ఎప్పుడైనా ఒక రోజు ఇలా ఆదివారం సరదాగా మా మిత్రులతో కలిసి రావాలనుకున్నాను. మిమ్మల్ని కలిశాను, ఈరోజు చేశాను, ఆనందంగా ఉంది,
మీరు వచ్చినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉందన్న.
సంతోషం.
Thank you అన్న.
అదే ఓకేనా?
ఓకే అండి.
అంత బాగుంది కదా? ఇదండి ఉప్పుగుండూరులో ఎంతో ప్రసిద్ధి చెందిన సతీష్ అన్నగారి ఆహారశాల గురించి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.